ఓ కోతి చేసిన తుంటరి పని రెండు నిండు ప్రాణాలు తీసుకుంది. తూర్పుగోదావరి జిల్లా పల్లకడియంలో ఈ దారుణం జరిగింది. గుళికల మందును టీ పొడిగా భావించి దాంతో టీ పెట్టుకుని తాగిన వృద్ధ జంట ప్రాణాలు కోల్పోయారు. 75 ఏళ్ల గోవింద్, 70 ఏళ్ల అప్పాయమ్మలు ఊళ్ళోనే తమకొచ్చే పెన్షన్పై ఆధారపడి జీవిస్తున్నారు. అయితే అప్పాయమ్మకు కంటి చూపు సరిగ్గా లేదు. నిన్న ఓ కోతి ఎక్కడి నుంచో గుళికల మందు ప్యాకెట్ను తీసుకొచ్చి వారి ఇంటి ఆవరణలో పడేసింది. దీంతో అప్పాయమ్మ అది టీ పొడిగా భావించింది. ఆ మందుకు ఎలాంటి వాసన లేకపోవడంతో ఆమెకు ఎలాంటి అనుమానం రాలేదు. అందులోని పౌడర్తో టీ కాచి భర్తకిచ్చి తాను కూడా తాగింది. కాసేపటికే ఇద్దరి నోట్లోంచి నురగలొచ్చి పడిపోయారు. స్థానికులు వారిని రాజమండ్రి ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చనిపోయారు. పోస్టుమార్టం తర్వాత మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగించారు.
గులుగుల ప్యాకెట్ అది తెలియదండి వాళ్ళకైనా ముసలోళ్ళు. పక్కింటి మీద తెచ్చి అక్కడ కొద్ది చింపి చూసిందండి పోతి. అది నచ్చలేదు, ఏమైందో పాడైందండి. వాళ్ళ ఇంట్లో పడింది పెవరి లోపలికి. ఆ ముసలావిడ చూసి లోపల పట్టుకెళ్ళి దాచుకుంది. మన్నాడు పొద్దుట టీ పొడి అనుకుని ఓపెన్ చేసింది ఉంది కాబట్టి పాలు వేసుకుని టీ కింద కాసుకుని తాగేశారు. లైట్ కనిపించమండి, చీకటి చీకటి ఉన్నట్టు ఉంటుంది. మనిషిలో పోయిన దొరకరు ఆవిడకి. ఆ ముసలాయనకేమో శముడు ఇనపీతు, దానివల్ల మరగపెట్టుకుని తాగేసారు. తాగిన తర్వాత ఏదో తాగేసి ఏదో తాగేసి ఏదో ఏదో అయిపోతుందని కేకలు ఎత్తుంటే పక్కింటి అబ్బాయి వచ్చి ఏంటి ఏమైంది ఏంటంటే ఏదో ఈ ప్యాకెట్ ఏదో కలిపేసింది టీ పొడి కింద అని అంటే పక్కింట్లో అలా అలా వచ్చి తిరుగుతులకి మేము గావగా ఆ ప్యాకెట్ చూస్తే గులిగిల కింద అనిపించింది. అప్పుడు గావగా రాజమండ్రి హాస్పిటల్ తీసుకొచ్చి ఈ లోపల దేవంచేరులోనే ముసలాతను కాలం చేశాడు. ఆమె హాస్పిటల్ జాయిన్ అయింది.